హా, ఇక్కడ ఒక వార్త ఉంది. పాక్ సైనిక రహస్యాలు, సైనిక వైమానిక బేస్ల వీడియోలు చిత్రీకరించి పాక్ పంపిన మహిళా యూట్యూబర్ అరెస్ట్. మహిళలపై పాక్ ఏజెంట్ల డబ్బు వలపు వల, పలు రాష్ట్రాల్లో నెట్వర్క్, ఆరుగురు అరెస్ట్ అంటూ ఇక్కడ Jyoti Malhotra. ఈమె చూడురిగా, ఇందాకనే అనుకున్నాం కదా ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు మన దేశంలో. హర్యానాలోని హిసాన్ హిస్సార్కు చెందిన Jyoti Malhotra ఓ యూట్యూబర్. ఆమెకు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ట్రావెల్ బ్లాగర్గా పాక్ వెళ్ళి ఆమె ఆ గూఢచర్యం బాట పట్టారు. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, లడాఖ్లోని భారత సైనిక పోస్టుల ముందు, వైమానిక దళ బేస్ల ముందు, డిఆర్డిఓ టెస్ట్ రేంజ్ల ముందు దేశభక్తి గీతాలు పాడుతూ వందనం చేస్తూ ఏడాదిగా వీడియోలను అప్లోడ్ చేసింది. వీటిని చూస్తే ఎవ్వరికీ ఆమె మీద అనుమానం రాదు. వీటిలో జాతీయ జెండా ఎగరేయడం, బీటింగ్ రిక్రీట్ రిట్రీట్ కార్యక్రమాలు, గన్ సెల్యూట్ వంటివి కనిపిస్తాయి. కానీ వీటన్నిటి వెనుక లోతైన గూఢచర్యం ఉందని హర్యానా పోలీసులు తెలిపారు. వీడియో ఉందా అన్న ఆమెది? ఉంటుంది కదా. హై రిజల్యూషన్తో సైనికంగా సున్నిత ప్రాంతమంతా కనిపించేలా చిత్రీకరించడం, జీపీఎస్ ట్యాగులు, డ్రోన్లతో ఆయా సైనిక వైమానిక బేస్ల సైనిక వాహనాల బేలను చిత్రీకరించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా pakistan వానికి అప్పచెప్పిందంట. అక్కడ వాళ్ళకి మొత్తం ఆ వీడియోలన్నీ కూడా పంపిస్తే వాళ్ళకి ఎంత సులువు అంటే, వీళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంది, వీళ్ళు ఏం వాడుతున్నారు, ఎలాంటివి ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ ఏమున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి చేరవేస్తుందట. మనం ఏమనుకుంటాం, నిజంగానే దేశభక్తితోని పాట పాడుతుంది కదా, జాతీయ గీతమే పాడుతుంది, గన్ సెల్యూట్ చేస్తుంది, ఇవన్నీ చేస్తూ ఉన్న వీడియోలు ఉన్నాయి కదా, సో బ్రహ్మాండంగా మన దేశభక్తి ఉన్నదే ఉన్న ఆమెనే అని మనం అనుకుంటాం. కానీ తీరా చూస్తే ఆమె చేసింది ఏం తెలుసా, ఇక్కడ తీసిన వీడియోలన్నీ కూడా వాళ్ళకి పంపి వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా. అందుకోసానికే ఇక్కడ పూర్తిగా ఇట్లాంటి దొంగలని, ఇంటి దొంగలు మెయిన్గా, బయట దొంగలు వేరే, బయట దొంగలతో కొట్లాడు చాలా ఈజీ, ఇంటి దొంగలే దొరకరు. ఈమె ఇంటి దొంగనే, ఈమె మహిళా యూట్యూబరు, మళ్ళీ జర్నలిస్టు, మా ఏమంటారు ఆ పేరు పెట్టుకొని, జర్నలిస్టు పేరు పెట్టుకొని సిగ్గు తీసింది అలా జర్నలిస్టు సమాజానికి ఆ యూట్యూబరు. మరి ఏమక్కరా, ఎందుకంత తొందర, అవన్నీ అవేనా బేస్లు అవన్నీ, అదే సైనిక స్థావరాలన్నీ కూడా చూపిస్తుంది, అవన్నీ అవే కదా. ఓకే.